అర్ధాంగి లక్ష్మి యొక్క చంద్రమతి దేవిని పరులకు ఎల్లును బానిసగా విక్రయించితివో నాటి తోడనే ఆనాటి తోడనే నాకు నా నిద్ర సౌఖ్యములకు రుణము తీయను. మొండిపడి ఈ ప్రాణములు మాత్రము వెడలిపోపను. ఒకవేళ ఈ ప్రాణములు పోయినను మరిలా ఇన్ని కష్టములు ఎవరు అనుభవితురు, మరలా ఇన్ని కష్టములు ఎవరు అనుభవితురు. ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. ఆహా ఆహా, దైవోపహతుండకు నేను ఇప్పుడు ఎన్ని విధములుగా బాధింపబడుతున్నానని, ఎన్ని విధములుగా బాధింపబడుతున్నానని లోకములోని కష్టములన్నీ నన్నే నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నచో కాకున్నచో ఇన్ని కష్టములెవ్వరు అనుభవితురు, ఇన్ని కష్టములెవ్వరు అనుభవితురు. రాజ్య వియోగములకై దుఃఖింపను, మహారణ్యవాసాన్ని ఘోర దుఃఖములన్నీ సంభవించను సరే గణింపను. కడకు చివరకు అతి నిశ్చితంబకు నా ఈ చండాల దాస్యమునకు కూడాను పరితపింపను. కానీ కానీ చేపట్టిన దాది నన్నే పరమ దైవముగా భావించుచు, చేపట్టిన దాది నన్నే పరమ దైవముగా భావించుచు నా మూలముల తనకెంత లేచి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే గాక, క్షమాగుణ సంపత్తి చే సహించుటయే గాక తన్నొక్కరికి బానిసగా నేను తెగనమ్ముకున్నప్పుడు అది నీచంబు నీచంబు చిచి నీచంబు దేవి నీచంబు అని నీ సంకోచించినను. నాథ నాథ నీచంబని సంకోచింపబలదు నాదా, నీచంబని సంకోచింపబలదు. సత్య ప్రతిజ్ఞకై ఎలర్చిన ఎట్టి నీచ కార్యములైనను సగౌరవములే ఎగురొచ్చు. నాకు ఉత్సాహమును కలిగించి, నాకు ఉత్సాహమును కలిగించి నా సత్య దీక్షను కాపాడు నా చాక్యలక్ష్మియగు చంద్రమతి దేవి వియోగ దుఃఖమును నీకు చింపనిస్తును. ఆ దేవి అసూయం పస్వ నీ రాణివాసపు సౌఖ్యం ఏమయ్యను దేవి? ఆనాటి నీ రాణివాసము సౌఖ్యం ఏమయ్యను? అయ్యయ్యో సాధ్వి, మరి నీ పతి బ్రతికి ఉండగానే నీ వనాథమై ఒక్కడి ఎంత దయకు పాత్రురాలము కావలసి వచ్చే కదా. తండ్రి, కుమారా, లోహిత, నిన్ను నేను మరల ఎల్లడూ చూడగలను తండ్రి, నేను నిన్ను మరల ఎల్లడూ చూడగలను. నాయనా, దాస దాసీ జనంబుల చేతుల నుండి అడుగటు పెట్టనీక ఆనాడు నిన్ను ఆ దాసదాసీ జనంబుల చేతుల నుండి అడుగటు పెట్టనీక మిగుల గారాబముల పెంచి కడకటి నిష్ఠూరు తప్పుకు దాస్యము. అయ్యయ్యో అయ్యయ్యో, నా దుఃఖం అంతకంతకు మితిమీరుచున్నది. గడిచిన విపత్తులు ఒక్కడొక్కడికి నా తలంపునకు వచ్చి, ఆ గడిచిపోయిన విపత్తులు ఒక్కడొక్కడికి నా తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింతగా మాపుచున్నది. ఆనాడు ఆనాడు నా భార్యాపుత్రుడును కాలకౌశికుడికి విక్రయించినప్పుడు దాసు కదలవా మరి అని ఆ పారుడు తన తల్లిని అదరించినాడని మా లోహితాస్యుడు ఓరి మా అమ్మని ఎక్కడికి కొనిపోయేదవరా అని తనపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువల్ కూటికి లేకపోయినను, కుడువల్ కూటికి లేకపోయినను నీకు నీకు రాజసంబల్త హెచ్చుడురా. తలకెక్కనే పొగరు, తలకెక్కనే పొగరు దాసి పుత్రయంచుసుతు పడద్రోయల్ కొడుగట్టెనా వదనము, కొడుగట్టెనా వదనము కన్నీళ్ళతో చూచి ఆ కడుపుల్ రప్పపు కోత కోయగలే అది కాకుండగలు. అయ్యయ్యో అయ్యయ్యో, అట్టి దురవస్థల నుండి కూడా నా సతీసుతులను తప్పింపలేకపోయింది.